దీక్ష మనకు ఉండాలి, కన్నీరు మనకు ఉండాలి, పట్టుదల మనకు ఉండాలి. దాని కొరకు ఎంత టైం అయినా మన కుటుంబం కొరకు, మారిన వాళ్ళ కొరకు మనం ఖర్చు పెట్టాలి. మనం ఏం చేస్తున్నామంటే విసిగిపోతున్నాం. ఏం చేస్తున్నాం? విసిగిపోయిన తర్వాత విసుగొస్తే ఏం జరుగుతుందో తెలుసా? చేయాల్సిందేదో చేయలేరు, చెప్పాల్సిందేదో చెప్పలేరు, ఎంతవరకు చేయాలో అంతవరకు చేయలేము. విసుగు వచ్చిందంటే మీరు గమనించండి, విశ్వాసం డౌన్, విశ్వాసం డౌన్ అయినట్టే. అందుకే విశ్వాస వీరులు అని బైబిల్ ఎందుకు చెప్తుందంటే వాళ్ళు ప్రభు కొరకు తన కుటుంబాలను కట్టుకున్నారు, అవసరమైతే ఆఖరి నిమిషం వరకు పోరాడారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇప్పుడు ఈ ముందుగానే ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, మధ్యలో నామకార్థ క్రైస్తవుని పక్కకు పెట్టండి, అన్యజనుడు ఉన్నాడు పక్కకు పెట్టండి, అవకాశం దేవుడు ఇస్తాడు. కానీ యేసుక్రీస్తును అన్య జనాంగంలో నుంచి వచ్చి ఎరిగి రుచి చూసి తెలుసుకున్నాక నీకు దేవుని సన్నిధి అంటే నీకెందుకు నిర్లక్ష్యం అవుతుంది అని ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. నీ కుటుంబంలో ఎవరైనా అలాంటి నిర్లక్ష్యం కలిగిన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు చాలా ప్రమాద స్థానంలో ఉన్నారు. నాకు బైబిల్ అంతా తెలుసు అనుకోను కూడా, నాకు భక్తి అంతా తెలుసు అనుకోను కూడా, కొంతమంది ఎలా నిర్లక్ష్యంలోకి వస్తారంటే సంఘంలో ఉన్నటువంటి వాళ్ళ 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 బలహీనతలన్నీ స్టోర్ చేసుకుంటారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పండి? కాస్త నిలబడి పాడే టైంలో బలహీనత ఎట్టుంది, పరిచర్య చేసే బిడ్డల్లో ఎవరు కరెక్ట్ గా లేరు, లేకపోతే కాస్త పెద్ద వయసులో ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళ వాళ్ళ చిన్న చిన్న తప్పిదాలన్నీ వీళ్ళే తీసుకొని మూట కట్టుకొని ఇక ఫిక్స్ అయిపోతారు. ఏమని? ఆ ఏమో లేదు, అంత ప్రార్థన చేసుకోలేకుంటున్నప్పుడు నేనెందుకంత ఉరకాలి అని ఏం చేస్తాడు? ఒకసారి చెప్పండి, సడన్ బ్రేక్ వేసేస్తాడు.
డౌన్ అవుతారు.
ఇక అది కనుక అలవాటు అయిందనుకో ఆ వ్యక్తిని ఎవ్వరు కూడా సరిచేయలేరు. దేవుని మాట అతని హృదయంలో, ఆమె హృదయంలో దేవుడు ఎంతకాలం నుంచి స్టోర్ చేశాడో అదంతా ఎగిరిపోద్ది. ఎందుకని? చూసింది ఎవరి వైపు? క్రీస్తు వైపు కాదు. ముందే తెలుసు కదా, నీకు రకరకాల ప్రజలు కనపడతారు, రకరకాల పరిస్థితులు ఎదురవుతాయి. ఏదొచ్చినా నీ విశ్వాసం రోజు రోజుకి ఏం కావాలి? ఇంకా అధికం అవ్వాలి కదా, బలంగా ఉండాలి కదా. మనం చాలా చక్కగా ఒక దాన్ని ఒక సూత్రం లాగా వాడుకున్నాం, శరీరం బలహీనమే కానీ అంటాం అంతే. శరీరం బలహీనమే కానీ అంటాం. ఆ బలహీనత మనకు వచ్చేసరికి ఏమంటాం చెప్పండి? అప్పుడు ఆత్మ బలహీనమే కానీ అంటే మీరు గమనించండి, అంటే మనకి ఏం జరుగుతుంది అంటే మాటను నాకు తెలుసులే అనుకుంటున్నాం. దేవుని వాక్యం ఒక్కసారి మనం చూస్తే చూడండి, ఒక చక్కటి మాట. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనం చూడండి త్వరగా. యెషయా గ్రంథం 604వ పేజీ కూడా చెప్తున్నా.
నీవు నా దృష్టికి
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి.
ప్రియుడవైనందున ఘనుడవైతివి.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
నేను
హల్లెలూయా. మనకి ఘనత ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? ఈ ఘనత ఎక్కడి నుంచి వచ్చింది మనకి? దేవునికి ప్రియుడయ్యాం, దగ్గరయ్యాం, ఆయనకు దగ్గరగా వెళ్ళాం, ఆయనకి ఇష్టమైనట్లున్నాం. అందుకే ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆయనకు ప్రియుడుగా జీవిస్తాడో, ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆయనకు ప్రియముగా, ఆయన ఇష్టంగా, ఆయన సంతోషించేటట్లు తన జీవితాన్ని కొనసాగిస్తాడో ఆటోమేటిక్గా ఘనుడైతాడు దేవుని దృష్టిలో. హల్లెలూయా, హల్లెలూయా. ఆటోమేటిక్గా ఘనుడైతాడు. ఇప్పుడు చెప్పండి, ప్రేమించడానికి కొన్ని గుర్తులు ఉంటాయి కదా. ప్రేమించడానికి మీరు నన్ను ప్రేమిస్తున్నారంటే ఏం చేస్తారు? మీరు నన్ను ప్రేమిస్తున్నారంటే ఏం చేస్తారు? నన్ను గౌరవిస్తారు, నన్ను ఇంటికి పిలుస్తారు, మీరు అన్ని విషయాల్లో నన్ను చాలా చక్కగా మీరు చూసుకుంటా ఉంటారు. ఎక్కడ నేను నొచ్చుకోకుండా లేకపోతే బాధపడకుండా ఉండటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నేనంటే మీకు అంత ఇష్టం. దేవుణ్ణి నొప్పించే ప్రజలు, మొన్న ఒక వీడియో పెట్టాను కదా, మనుషులు దేవుణ్ణి మెప్పించాల్సింది పోయి చెప్పండి నొప్పించే స్థాయికి వచ్చేసారు. ఇక మనుషులు అనేది పక్కన పెడితే ఆల్రెడీ రుచి చూసి తెలుసుకున్నాము, జాగ్రత్త వినండి, రుచి చూసి తెలుసుకున్నాము, మేము ఇంతకాలమైంది యేసుక్రీస్తును నమ్మి అని అలా ఆగిపోయారు తప్ప వాళ్ళు నూతన క్రియలు వారి జీవితాల్లో జరగట్లేదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ రోజు దైవజనులు ఒక మాట చదివించారు కదా, అది ఒకసారి చదవండి. ఇక్కడ 18వ వచనమే చూడండి, 19వ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుసును, మీరు దాన్ని ఆలోచించు.
దేవుడి జీవితాల్లో కోరుకునేది ఏంటో తెలుసా? నూతన క్రియలు చేయాలని, మొలవాలని. ఆయన ఏం చేస్తున్నాడు? ఇప్పుడు వేసిన విత్తనాల కంటే కొత్త వేస్తున్నాడు, ఇంకా కొత్తగా వేస్తున్నాడు, ఇంకా కొత్తగా వేస్తున్నాడు. దీనికి మీకు అర్థం కావాలంటే మీరు ఈ రోజు చేసి పని చేసి ఇంటికి వచ్చారు, ఈ రోజు పని చేసి ఇంటికి వచ్చారు, రేపు కూడా ఎందుకు వెళ్తున్నారు? రేపు కొత్త ఉత్సాహంతో ఎందుకు వెళ్తున్నారు? పురుషులు జాగ్రత్తగా ఉన్నారు. కొత్త ఉత్సాహంతో ఎందుకు వెళ్తున్నారు? నీ కుటుంబం అంటే అంత ఇష్టం కాబట్టి, మీ పిల్లలంటే అంత ఇష్టం కాబట్టి, మీ ఫ్యామిలీ అంటే అంత ఇష్టం కాబట్టి. ఈ ఇష్టమైన ఫ్యామిలీని ఇక చాలు అనుకుంటారు ఎప్పుడైనా? ఇక చాలు అనుకుంటారా? లాస్ట్ ఇయర్ కొత్త బట్టలు తీసుకున్నారు కదా, చాలు అని ఎందుకు అనుకోలేదు? ఆల్మోస్ట్ కలర్స్ అన్ని వాడే ఉంటాం. చాలు అని ఎందుకు అనుకోలేదు? చాలు, మన పిల్లలకి ఇంకా కొత్తగా కొత్తగా కనిపించాలి, నా పిల్లలు కొత్త ఆనందం కలిగి ఉండాలి. నీ జీవితంలో, నా జీవితంలో ఏ పని చేసినా, ఏది చేసినా రోజు రోజుకు చెప్పండి మెరుగుపడాలని చేస్తారు. ఇప్పుడు తల్లిదండ్రులు దాకా ఒక జనరేషన్ వచ్చినాక తల్లిదండ్రులు ఎదురు చూస్తారు, నా పిల్లల జీవితంలో ఒక కొత్త కొత్త విధానాలు నేను చూడాలి, వాళ్ళు మాకంటే బాగుండాలని ఎందుకు కోరుకుంటారు చెప్పండి? నాలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి, ఇక్కడే ఉండాలి, ఇలాగే ఆగిపోవాలని ఏ వ్యక్తి అనుకోడు. ఇంకా డబ్బు సంపాదించాలనుకున్నప్పుడు ఏం చేస్తాడు? ఇంకా కొంచెం సంపాదించాలి. మంచిగా సంపాదిస్తే పర్వాలేదు, ఎందుకంటే మంచి తల్లిదండ్రులు తన పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తారని వాక్యం ఉంది. దీని మీద ఉన్నటువంటి శ్రద్ధ దేవుని మీద తగ్గిపోతుంది. క్రైస్తవ జీవితంలో నేను యేసుక్రీస్తు రుచి చూసి తెలుసుకున్నాను అన్న వ్యక్తులకు తగ్గిపోతుంది. అందుకే ఈ మాట చూడండి చాలా జాగ్రత్తగా. ఇంకొక మాట 4వ వచనం మళ్ళీ చదవండి. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను,
ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను. నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను.
నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను, తోడై ఉన్నాను.
తూర్పు నుండి సంతానము తెప్పించెదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించెదను. అప్పగించుమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెదను.
బిగపట్టవద్దని దక్షిణమునకు ఆజ్ఞ ఇచ్చేదను. హల్లెలూయా. మీరే చెప్పాలి, దిక్కులన్నీ వచ్చినాయి మరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీంట్లో ఒక దిక్కు చాలా ప్రధానమైన దిక్కు, అది చెప్పండి. చదివారు కదా, మీకు ఎంత కరెక్ట్ గా పట్టుకున్నారో చూద్దాం. ఇప్పుడు అమ్మా కాదు, అమ్మా అమ్మ గట్టిగా చెప్పు. దక్షిణ బిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు నేను ఆజ్ఞ ఇస్తాను. హల్లెలూయా. మీకు తెలుసా దక్షిణ హస్తం? హల్లెలూయా. దక్షిణ హస్తం, రైట్ హ్యాండ్ అనగా దక్షిణము నుండి అన్ని దిక్కుల నుండి ఆయన రకరకాల వనరులు మనకిస్తాడు. దక్షిణము నుండి దీవెనలు. హల్లెలూయా, హల్లెలూయా. జనములను నీకు అప్పగిస్తాడు. ఇంకా దక్షిణములో ఏముందంటే బిగబట్ట ఉందని చెప్పేస్తా అంటాడు. దక్షిణాన్ని కనుక చెప్పి బిగబట్టు అన్నాడనుకో బిగుసుకుపోయి కూర్చుంటాడు. మనం కొంతమంది అంటారు, అంటే అది అన్ని జనులకు అర్థం కాక అలా అంటారు. కానీ ఈ రోజు మంచి దేవుడు చేస్తాడు. ఏం చేస్తాడు? మీ పంట పొలాల మీద పురుగుల్ని ఏం చేస్తాడు? వాళ్ళు వినట్లేదు కానీ పోయి మొత్తం కొరికి పడేసాను, నీకు మాత్రం మేత ఎవరు పెడతారు పోనీ అంటాడు. ఆయనే చెప్తాడు మళ్ళీ, నీ పంటల మీద ఉన్న చీడ పురుగులను వెళ్ళిపోమంటాడు. హల్లెలూయా. పంట అంటే వరి పంట అనుకోలేదు. మనం ఎగిరెగిరి పని చేసినా, ఎన్నెన్ని రకాలుగా పనిచేసినా దేవునికి ఇచ్చే సమయం, దేవునికి ఇచ్చే ప్రాధాన్యత, దేవునికి ఇచ్చే ఘనత అర్థమవుతుందా? పురుషులు దేవునికి సమయం ఇవ్వక లోబడకుండా నా చదువు, నా జ్ఞానము, నా తెలివి, నా పిల్లలు, నా శక్తి అని ఎప్పుడైతే వాటికి టైం ఎక్కువ పెట్టి వాటి కొరకు పరుగులు తీసి దేవుని సన్నిధికి రావాల్సి వస్తే మాత్రం రుచి చూసి తెలుసుకున్న రుచి అంతా తగ్గిపోయింది. ఏం తగ్గిపోయిందమ్మా? రుచి. ఎన్నో సాక్ష్యాలు చెప్తారు, ముందు ముందు బాగా ఎగిరెగిరి సాక్ష్యాలు చెప్తారు. కొన్ని కొన్నిసార్లు ఎక్కడికి పడితే అక్కడికి ప్రార్థనలకు పరుగులు ఎత్తుతారు. ఇంకా అసలు దయ్యం బాగా ఎవరు పడుతుందో తెలుసా? పాస్టర్ గారితో దెయ్యాలు వాళ్ళకే పడతాయి. మీ బైబిల్లోనే ఉంది. వీళ్ళతో వీళ్ళు ఏం చేస్తారంటే దైవజనుడు పడే కష్టాలు చూడరు, కానీ అక్కడ వారు తినే భోజనాన్ని మాత్రమే చూస్తారు. దాని వెనక ఎన్ని సంవత్సరాలు గంజి తాగి సేవ చేశారో చూడరు.
క్లోజ్ గా ఉంటారు కదా, క్లోజ్ గా ఉండటం వల్ల వీళ్ళకి ఏమైందంటే దైవజనుడికి దేవునికి ఏ స్థాయి ఘనత ఇవ్వాలన్నది క్రమక్రమంగా తప్పిపోతుంది. వీళ్ళ నోటి నుండి ఎక్కువ మాటలు జారుతారు, వీళ్ళే ఎక్కువగా కామెంట్స్ చేస్తారు, వీళ్ళే ఎక్కువగా చాలా విశ్వాసాన్ని కోల్పోతారు. ఎందుకో తెలుసా? వాళ్ళకి ఎంతో జాగ్రత్తగా దేవుడి గురించి చెప్పి బలపరచాలనుకున్న సాతానుగాడు వాళ్ళకి లేనిపోని ఆలోచనలు పెట్టి వాడు ఏం చేస్తాడంటే నిర్లక్ష్యములో తీసుకొచ్చేస్తాడు. అప్పుడు దీనివల్ల వాళ్ళకే ప్రమాదం కాదు, సైతాన్ చేసింది దీనివల్ల అరే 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 అరే, పాస్టర్ గారితో తిరిగిన వాళ్ళే సరిగ్గా ప్రార్థన చేయట్లేదు, పాస్టర్ గారితో తిరిగే వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారేంటి, వాళ్ళు ఎలా మాట్లాడతారు తెలుసా, మేము తిరిగామండి, మాకు తెలుసండి అని ఇలాంటి పెద్ద పెద్ద మాటల్లో. అంటే వీళ్ళు ఏమవుతున్నారు అంటే బలపడట్లా. ఆ సీజన్ అయిపోయింది, ఆ టైం అయిపోయింది. ఇప్పుడు ఏ సీజన్ లో ఉన్నారు వీళ్ళు? రుచి చూసే తెలుసుకున్నారు. ఎవరు రుచి చూసి? పాస్టర్ గారు చూసా? చెప్పండి, పాస్టర్ గారు చూసారా వీళ్ళు? ఎవరు రుచి చూసి వచ్చాము దేవుని సన్నిధికి?
యెహోవా ఉత్తముడని రుచి చూచి.
రుచి చూసి కదా. టేస్ట్ ఎంత తగ్గుతుందమ్మా? నీకు 10 మంది పడిపోతే ఎవరెవరు ఏ విధంగా ఉంటే నువ్వెలా ఉన్నావు? అసలు నేను అంటున్నాను, ఒక వ్యక్తి ఏదైనా తప్పిదములో చిక్కుకున్న ఎడల అని ఉంటుంది బైబిల్లో. ఏముంటది? ఈ 2026లో ఎవ్వరు బలహీనులు కాకూడదు, బలంగా ఉండాలి అని ఎందుకు చెప్తున్నాడంటే, ఒక 10 మంది కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి అటు ఇటుగా ఉంటాడు. సంఘంలో కొంతమంది అటు ఇటుగా ఉంటారు. వాళ్ళకు సపరేట్ బోధ వాళ్ళకు వేరే ఉంది. ఎందుకంటే ఒకసారి వెలిగించబడి చెప్పండి పడిపోయితే, లేక ఇంత ఆయన మహిమను తెలుసుకొని, ఆయన కృపను గురించి తెలుసుకొని, ఆ పరలోక మహిమను గురించి అంతా తెలుసుకొని కూడా పడిపోతే అటువంటి వారిని ఎవరు అంత తేలిక బాగు చేయలేడు. వాళ్ళ సపరేట్ హెచ్చరిక ఉంది. అయితే ఇంకొక దగ్గర ఏముందంటే, ఎవడైనా తప్పిదంలో చిక్కుకున్న ఎడల ఒక రోజు నీవు కూడా ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదైనా పరిస్థితుల్లో చిక్కుకుంటానేమో, పడిపోతానేమో అని వాళ్ళని ప్రేమతోనే చూడాలి, నువ్వు పడిపోకుండా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనము క్రొత్తలో ఉన్న ఆసక్తి క్రమక్రమంగా చాలా మంది ఎందుకు తగ్గిపోతుందో తెలుసా? బైబిల్ కొత్తలో చదువుతారు, తర్వాత చదవరు. పరుగులెత్తి ప్రార్థనకు వస్తారు, తర్వాత రారు. సాతాను యొక్క ఉద్దేశం అదే, దానికి కావాల్సింది అదే. నువ్వు మొదట ఎన్ని రోజులన్నా పరుగెత్తు, తర్వాత మాత్రం ఏం కావాలి? తగ్గిపోవాలి. నీ విశ్వాసం తగ్గాలి, నీ భక్తి తగ్గాలి. మరి దేవుడేమో నీ హృదయంలో ఒక నూతన క్రియ, ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఎల్లుండి, ఎల్లుండి కంటే నెక్స్ట్ వారం, ఈ సంవత్సరం కంటే ఇంకొక సంవత్సరం నిన్ను నీ కుటుంబాన్ని బాగా వాడుకోవాలని చూస్తున్నాడు. నువ్వేమో శరీరం బలహీనత, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు, లేక దానికే టైం సరిపోవట్లేదు, అక్కడే అలసిపోయాను, ఇక్కడే నేను దిగజారిపోయాను, అక్కడే వాడు చేయబట్టాను, ఇక్కడే ఏమో చూశాను, ఈ పెట్టుకున్న నువ్వు విశ్వాసం అవుతావు నాకు అర్థం కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు బస్సులో ప్రయాణం చేసేటప్పుడు చేతులు బయట పెట్టరాదు అంటారు తెలుసా? అక్షరాలు కూడా గుర్తుపెట్టుకోండి, పెట్టరాదు అంటారు, పెట్టకూడదు అని రాయరు. ఎందుకో మన తెలుగులో అటు రాయరు.
బైబిల్లో
మీకు అర్థం కావాలని చెప్తున్నా. ఇక్కడ మూత్రము పోయరాదు అని పోయకూడదని రాయరు. ఇప్పుడు ఓవర్ జ్ఞానం ఉన్నోడు అక్కడికి వెళ్ళి చెప్పండి, చేతులు బయట పెట్టరాదు అని అంటే నాకెందుకు పెట్టరాదు అంటే ఒక ఆమె గూడ కూడి రెండో బస్సులు వెళ్ళిపోయి మళ్ళీ తెచ్చుకున్నారు దాన్ని. అంటే ఓవర్ కాన్ఫిడెంట్, నాకంతా తెలుసు. అక్కడ పదం ఏం చెప్తుందంటే నువ్వు పర్ఫెక్ట్ గా ఉండవు, బస్సులో వెళ్తున్నావు, జాగ్రత్త, నీ జాగ్రత్తలు నీకు ఉండాలి కదా. తలకాయ బయట పెడితే తలకాయ పోతుంది. నువ్వు ఎవరి వైపు చూస్తున్నావో, నువ్వు ఎవరిని నీ ముందు పెట్టుకున్నావో వాళ్ళని బట్టి నీ జీవితంలో ఆత్మీయ కార్యాలు జరగకుండా పోతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో మీరు మీ కుటుంబము నూతన క్రియలు మీ హృదయాల్లో మొలవాలి, మీ కుటుంబంలో మొలవాలి, ఇప్పుడే మొలవాలి అంటున్నాడు. ఇప్పుడే అంటున్నాడంటే ఇంకా నో ఛాన్స్, అంటే మన టైం ఇంకా రేపు అనడానికి లేదు. అది గ్రహించాలి. ఏం చేయాలి? చూడండి అక్కడ ఏమంటున్నాడు,
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచించాలి.
అప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా?
ఎలా ఆలోచించాలి చెప్పండి?
ఇప్పుడే.
ఎలా ఆలోచించాలి? హబక్కూకు అన్నాడు ఆ మాట. హబక్కూకు అన్నాడు. ఏమన్నాడు? హబక్కూకు అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? గట్టిగా చెప్పండి. అయ్యా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరచు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి దేవుని ఎదుట ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా కోరుకోవాలి. ప్రభువా, నూతన క్రియలు నా జీవితంలో జరిగించండి. ఏంటన్నా నూతన క్రియలు అంటే ఏంటి? ఇల్లు, వాకిళ్ళు, వెండి, బంగారాల గురించి కాదు. నూతన ఈ రోజు వాడుకున్న దానికంటే రేపు నన్ను ఎక్కువగా వాడుకో ప్రభువా. నన్నే కాదు నా భార్యను కూడా నీ పరిచర్యలో అయ్యా అనేకులకు సువార్త చేసే పనిలో నీ కొరకు ఎలా వాడబడాలో నన్ను, నా భార్యను, నా పిల్లల్ని నూతనంగా వాడు. ఈ సంవత్సరం నన్ను ఎంతవరకు వాడుకున్నావో చెప్పండి. ఏ కార్యాల ద్వారా నన్ను నడిపించావో, ఇంకా నూతన క్రియలు, నూతన కార్యాలు నా జీవితంలో, నా కుటుంబ జీవితంలో కావాలి అని కోరుకోవాలి. ఇక చాలు అనేది కాదు ఇది. నెక్స్ట్ ఇట్లా ఎన్ని సంవత్సరాలు చెప్పండి? ఎవ్రీడే, ప్రతి సంవత్సరం నీకు కొత్తగానే ఉండాలి. రోజు కొత్త ఆనందమే ఉండాలి దేవుళ్ళు. అలా ఉన్నవారి ద్వారా దేవుడు సంతోషిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక ఆదివారం ఒక్క రోజు వచ్చి కూర్చొని, చెప్పండి, ఆదివారం ఒక్క రోజు వచ్చి కూర్చుంటే పెద్ద క్రైస్తవులు మనం ఫీల్ అయిపోతాం. ఇంకా అంతకు మించి మన వల్ల సరే. 10 ప్రాంతాలకు వచ్చామండి, కూడికలు చాలా ప్రాంతాలకు వచ్చాం. కానీ మన హృదయంలో నూతన కార్యం జరగాలంటే ఏముండాలో తెలుసా? ప్రభువా అని నిన్ను నువ్వు ఆయనకు సమర్పించుకొని, నా బిడ్డను నీ కొరకు వాడుకో ప్రభువా అంటే, నేను అనేది ఒక సేవకుడిగా, పాస్టర్గా కాదు, నీ కార్యాలకు ముందుండేవాడిగా వాడుకో. నా బిడ్డను వాడుకో ప్రభువా, నన్ను వాడుకో ప్రభువా, ఎంతకైనా నీ కొరకు ఖర్చు అయిపోతాను ప్రభువా. ఈ సంవత్సరం ఎంత ఖర్చు చేశానో, ఈ సంవత్సరం నీ కొరకు ఎంత కష్టపడ్డానో, నీ కొరకు ఎంత భారం వహించానో, ఈ సంవత్సరము జరిగిపోతుండగా కొత్త సంవత్సరం నా జీవితంలో ఎంటర్ అయిన తర్వాత అంతకు మించి.